దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం పదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఎటువంటి ప్రయోజనం కనిపించడం లేదా? ఎటువంటి వ్యాపారం చేసినా దాంట్లో నష్టమే తప్ప ఎటువంటి లాభం లేని పరిస్థితిలో మీరు ఉన్నారా? ప్రభువారు మీకోసమే ఈ యొక్క అద్భుతమైన వాగ్దానాన్ని మీ కొరకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవు ఏ ప్రయత్నం అయితే చేస్తావో నీ ప్రతి ప్రయత్నంలోనూ నీకు తోడుగా ఉంటానని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రభువారు మనకు తోడుండి మనం ఆశీర్వదించాలి అంటే మనం ఆయన బిడ్డలుగా జీవించాలి. మొట్టమొదటిగా మనలో దోషము కానీ మనలో పాపం కానీ ఏమీ ఉండకూడదు. మీరు ప్రభువుని నమ్మితే మనస్పూర్వకంగా నమ్మాలి. మనస్ఫూర్తిగా నమ్మి ప్రభువారు నాకు ఈ మేలు చేస్తారు అనే నమ్మకంతో మీరు ప్రార్థించినప్పుడు అడగాలి. ప్రభువారు చేస్తారో లేదో, అది అవుతుందో లేదో, ఇటువంటి అపనమ్మకంతో మీరు అడగకూడదు. ఎందుకంటే అపనమ్మకంతో అడిగితే అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ప్రియ సహోదరులారా, పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని ఉంది. మనకి జ్ఞానం ఉంటే సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు వాటంతటా అవే వస్తాయి. మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి అన్న విషయాలు మనకి పూర్తిగా అర్థమవుతాయి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ప్రభువు వారిని అనుసరించండి, ఆయన వెంబడించండి. మీ ప్రతి అవసరతలను ఆయన తీరుస్తాడు. గర్భఫలం లేని వారికి ఎన్నో సంవత్సరాలుగా సంతానం లేక బాధపడుతూ దుఃఖపడుతున్న ప్రజలకి ప్రభువారి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించారు. మన మందిరాలలో ఎంతోమందిని మనం చూసాం. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా ఎంతోమంది స్త్రీలు గర్భఫలాన్ని పొందుకోవడం మనం విన్నాం, చూసాం. అదేవిధంగా ఎటువంటి మేలు కావాలన్నా సరే మనం ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ప్రభువారు మన మీద జాలిపడి మన మీద తనకున్నటువంటి ప్రేమతో మనకి వాటిని అనుగ్రహించడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రభువు నుంచి మేలు పొందుకున్న తర్వాత నీవు అంతే కృతజ్ఞతగా ఉండగలుగుతున్నావా? నీవు అంతే కృతజ్ఞ కృతజ్ఞతతో ప్రభువారిని ఆరాధిస్తూ ఉన్నావా? ఒకసారి గమనించండి ప్రియ సహోదరులారా, ప్రభు మందిరంలో మనం ప్రవేశించినప్పుడు మొట్టమొదటిగా మన ప్రవర్తనని జాగ్రత్త చేసుకోవాలి. మనం ఆడంబరంగా ఉంటూ అందరి దృష్టి మన వైపు మరల్చుకోవాలి. ఇటువంటి ఆలోచనల్ని మన హృదయంలోంచి తీసివేయాలి. మనం దేవుని యొక్క మందిరానికి వెళ్ళడానికి ప్రధాన కారణం దేవుణ్ణి ఆరాధించడానికి. ఆత్మ అయిన దేవుడు సత్యంతో మనం ఆరాధించాలి కాబట్టి మనం తండ్రిని ఆరాధించే సమయంలో మనం ఎదుటివారికి సహాయంగా ఉండాలి తప్ప మన వల్ల వారి దృష్టి మరల్చే విధంగా మనం ఉండకూడదు. నీ మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన అంతటి విషయంలో జాగ్రత్తగా చూచుకొనుమని దేవుని యొక్క వాక్యం హెచ్చరించింది. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క మందిరంలో ప్రభువారి వాక్యాన్ని వింటూ, ఆయన్ని స్తుతిస్తూ, ఆయనకి ప్రార్థిస్తూ మీ యొక్క సాక్ష్యాన్ని పరిశుద్ధులందరితో పంచుకునే విధంగా ఉండాలి తప్ప మన ప్రవర్తన వల్ల, మనకున్నటువంటి అహంకారం వల్ల ఎదుటివారిని బాధ పెట్టేవారుగాను, ఎదుటివారిని ఇబ్బంది పడే విధంగా చేసే విధంగాను మనం ఉండకూడదు. దేవుని మందిరంలో విన్న వాక్యాన్ని మన హృదయంలో ఫలించలాగిన మనం ఆ యొక్క పవిత్రమైన వాక్యాన్ని విని దాని ప్రకారం మనం ఆచరించగలగాలి. అప్పుడే ప్రభువారు మన యొక్క జీవితంలో గొప్ప మేలును చేస్తాడు. ఆదివారం విషయంలో నీవు వంకలు పెట్టుకొనకుండా, సాకులతో కాకుండా ప్రభు యొక్క మందిరానికి ఆశతో రా, ఆయనకి ప్రార్థించు. నీ ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవి ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములు క్షమించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి ప్రభా. చిన్న బిడ్డలు, యవనస్తులు, వృద్ధులు, మధ్య వయసు కలిగిన వారు ఇక మాటలు వింటుండగా ప్రభా, వినుట వలన విశ్వాసం కలుగుతుందన్నారు. ఆ విశ్వాసం మీ యొక్క ఆత్మీయ జీవితంలో ఫలాలు ఫలించలాగున మీరు ఆశీర్వదించండి ప్రభా. నీతిగా నిజాయితీగా జీవించమని మీరు మాకు అనుగ్రహించారు. పవిత్రమైన జీవితాన్ని గడిపి ప్రభా మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని స్తుతించి, మీరు అనుగ్రహించే పరలోక రాజ్యానికి వారసులయ్యే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేనటువంటి స్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు. చాలా సందేహాలతో ఒడిదుడుకులతో ఉంటూ ఉన్నారు. అందరికీ కూడా మీ కృప చూపించండి. సమయాన్ని వృధా చేసుకోనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపని ప్రతి బిడకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపములు క్షమించమని, పవిత్రమైన సన్నిధిలో ఈరోజు ఎక్కడైతే ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయో అక్కడ ఆది నుంచి అంతవరకు తోడే నీడండి సహాయం చేయమని, మీ పవిత్రమైనటువంటి ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ జరిగించమని, వారి యొక్క జీవితాల్లో గొప్ప వెలుగులు నింపమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.